బుగ్గన వంశానికి వన్నె తెచ్చిన మనిషి పెద్ద రావు బహదూర్ శేషారెడ్డి గారు. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు ఆ బుగ్గన వంశానికి ఒక గుర్తింపు, స్టేట్ లెవెల్లో గుర్తింపు వచ్చింది. ఒక బే Bethamcherla ముద్దుబిడ్డ రాజారెడ్డి గారు. వారి నుంచి మొత్తం బేద మన స్టేట్ లెవెల్లో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలో రాజారెడ్డి అంటేనే బుగ్గన, బుగ్గన అంటేనే బుగ్గన వంశస్థులకి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. కానీ నిన్న మీడియాలో ప్రభాకర్ రెడ్డి అనుకో వారు చాలా ఇదిగా మాట్లాడినారు, కానీ అది ఎవరు కూడా ఖండిస్తున్నారు. ఫస్ట్ మీకు బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారికి వచ్చిన విన్నపము, ఫస్ట్ మీరు మద్దిలేటి స్వామికి ఫోర్ ఇయర్స్ అడిగినారు. ఫోర్ ఇయర్స్ అడిగితే నేను ప్రపోజల్ వచ్చేసి మన రాజారెడ్డి గారికి విన్నవించిన నేను, ఇట్లా ఫోర్ ఇయర్స్ అడుగుతున్నారు ఏం చేస్తాము అని చెప్పేసి. ఫోర్ ఇయర్స్ కాదు బాబా, అది మా ప్రోటోకాల్ ప్రకారం టూ ఇయర్స్ ఉంటుంది దేవస్థానం పీరియడ్. ఒకవేళ రెండు రెండేళ్ళ తర్వాత మళ్ళీ కావాలంటే మనం ఏదన్నా అవకాశం ఉంటే మళ్ళీ కంటిన్యూ చేద్దాము చెప్పమని చెప్పి చెప్పేసాడు. నేను అదే ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పిన, ఇట్లా అంటున్నాడు అన్న, ఫస్ట్ నువ్వు జాయిన్గా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయి, తర్వాత ఒకవేళ టూ ఇయర్స్ తర్వాత ఏదన్నా మన పరిస్థితులు అనుకూలంగా తగిన ఫోర్ ఇయర్స్ కూడా కంటిన్యూ చేయొచ్చు అని చెప్పేసి చెప్పిన, నేనే చెప్పిన. కానీ బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని తిరస్కరించారు. కొద్దిగా బాధపడినాడు, చాలా ఇదిగా మాట్లాడి ఇది చేసినాడు. కానీ అవి వినొద్దు. కానీ బుగ్గన వంశస్థులు ఇప్పుడు బుగ్గన బుగ్గన వంశస్థులు మీరే కించపరుచుకొని మాట్లాడుతున్నారు, అది తగదని చెప్పేసి మీడియా ద్వారా మీకు విన్నపం చేస్తున్నా. అదొకటి. కోట్ల ప్రకాష్ రెడ్డికి మా ఫాదర్కు, అంటే కోట్ల ప్రకాష్ రెడ్డి వాళ్ళ ఫాదర్కు విజయభాస్కర్ రెడ్డికి మా ఫాదర్కు ఉన్న అనుబంధము ఇక్కడ Bethamcherla మండలంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఎనభై మూడులో మా ఫాదరు భాస్కర్ రెడ్డి ఎలక్షన్కి పోయి అక్కడనే హార్ట్ అటాక్ డౌన్లో చనిపోయినాడు. అది మీకు ఎవరికి తెలియదు అనుకుంటా. కానీ కనీసం చనిపోయినాక మమ్మల్ని ఆవు ఎట్టున్నారు ఏమనేది ఇంతవరకు కూడా మమ్మల్ని మా గురించి ఎప్పుడు కూడా వాళ్ళు విచారించలేదు. అది కోట్ల వాళ్ళ సాంప్రదాయం. ఎందుకంటే ఏం చెప్పేది ఏమి ఉండదు, అన్నీ దేవుడు జవాబు చెప్తారు. ట్వంటీ త్రీలో ఇదే డౌన్లోనే హార్ట్ అటాక్లో చనిపోయినాడు. కానీ ఇంతవరకు అవ్వ అది ఏం చేస్తున్నారు ఏమనేది కూడా ఇంతవరకు రాలేదు. కానీ మొత్తం మొదట మొట్టమొదటగా పరిచయం కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఫ్యామిలీతో మాకున్న పరిచయం ఇక్కడ ఎవరికి లేదు. ఎందుకంటే ఫోన్ చేసి చెప్పినాడు, బాబు babu Reddy బాబు అన్న మినిస్టర్ బయటకు పోతే నేను నాకు నాగభూషణ్ రెడ్డి చెప్పినాడు అని చెప్పేసి ఆయనే ఫోన్ చేసి స్వయంగా చెప్పిన వాళ్ళే నాకు ఫోన్ చేసినారు. ఏమైనా నేను ఎదురున్నప్పుడు నాగభూషణ్ రెడ్డి అస్సలు మాట్లాడే మాట్లాడలేదు.